శోఢశోపచార పూజ మూడవ భాగం. నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలలో మనం ఓం అపవిత్రః పవిత్రో శ్లోకం భాగము 1, ఆచమనము మరియు చతుర్వింశతి నామముల గురించి రెండవ భాగంలో తెలుసుకున్నాం. ఇప్పుడు మూడవ భాగంలో ఉత్తిష్ఠంతు శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ సందర్భంలో మనం చదివే శ్లోకం ఉత్తిష్ఠంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతే క్షేమ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు దీని యొక్క అర్థం ఏమిటో చూద్దాం. ఉత్తిష్ఠంతు భూత పిశాచాః, భూతాలు పిశాచాలు మీరు లేవండి, దూరంగా వెళ్ళిపోండి. ఏతే భూమి భారకాః, ఈ భూమికి భారంగా లోకానికి ఇబ్బంది కలిగించేవారు మీరు. ఏతే క్షేమ విరోధేన, మీరు ఎటువంటి అడ్డంకులు లేకుండా విఘ్నం కలిగించకుండా బ్రహ్మకర్మ సమారభే, నేను పవిత్రమైన కర్మ, పూజ, జపం, హోమం లాంటి శుభకార్యాన్ని ప్రారంభిస్తున్నాను. భావం: భూతాలు పిశాచాలు మీరు ఈ భూమికి భారమైన వారు. మీ వల్ల ఎటువంటి విఘ్నం కలగకుండా నేను ఇప్పుడు పవిత్రమైన బ్రహ్మకర్మను ఆరంభిస్తున్నాను. ఈ మంత్రాన్ని ఆచమనము మరియు చతుర్వింశతి నామములు పూర్తి చేసిన వెంటనే జపించాలి. ఈ మంత్రం చెప్పి అక్షింతలను వాసన చూసి వెనుకకు వేయాలి. భార్యాభర్తల మధ్యలో నుండి వేయకూడదు. అలాగే వెనుక ఎవరైనా కూర్చుంటే వారి మీద పడకుండా జాగ్రత్తగా వేయాలి. దీంతో పూజలో ఎటువంటి అడ్డంకులు లేకుండా శాంతి శుభం కలుగుతాయి. మిత్రులారా, ఇదే Shodashopachara పూజ మూడవ భాగం. తరువాతి భాగంలో మరో ముఖ్యమైన అంశాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పూజా విధానాలను తెలుసుకోవాలంటే మా Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్.